షూటింగ్ కోసం అడవుల బాట పట్టనున్న రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి SSMB 29 super star Mahesh Babu cinema వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు, రాజమౌళి ఇద్దరు కలిసి కూడా మరొక ఒడిశా ప్రాంతంలో మరి షూటింగ్ చేస్తున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపించాయి. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఎంతో హల్చల్ చేశాయి. అయితే రీసెంట్గా రాజమౌళి మాట్లాడుకొస్తూ, నేను షూటింగ్ కొరకు ఎంతగానో కష్టపడుతున్నాను. దాదాపు ఈ ప్రాజెక్టు నాకు ఒక 10 ఏండ్ల కల అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. అంటే ఈ సినిమా తీయడానికి ముందే, బాహుబలి RRR కంటే ముందే ఈ కథను ఊహించుకున్నాడట. దానికి సరైన హీరో ఎవరా అని వెతికే టైంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబే కరెక్ట్ అయిన వ్యక్తి అనిపించాడు. సో అందుకే సూపర్ స్టార్ మహేష్ బాబుని హీరోగా తీసుకొని ఈ సినిమాను నెరవేరుస్తూ ఉన్నాను. ఈ నేపథ్యంలో రీసెంట్గా ఒడిశా ప్రాంతంలో మరి షూటింగ్ను పూర్తి చేసుకొని మరొక ప్రాంతానికి వెళ్ళాలనే నేపథ్యంలో ఎస్ఎస్ రాజమౌళి దానికి సంబంధించి కొన్ని విషయాలు కూడా పంచుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇది మీరు అనుకున్న టైంకు సినిమా ఖచ్చితంగా వస్తుంది. అన్ని సినిమాలాగా ఈ సినిమా అయితే లేట్ అవ్వదు. అనుకున్న టైంకి ఖచ్చితంగా మీ ముందు రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా కొరకు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ త్వరలోనే వస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.